అందరికీ నమస్కారము. నా పేరు డాక్టర్ ఎంఎన్వి ప్రసాద్. ఎస్ఆర్ఆర్ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల నూజివీడులో స్కూల్ అసిస్టెంట్ తెలుగుగా పనిచేస్తున్నాను. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఇటీవల ఏపీ TET నోటిఫికేషన్ విడుదల చేసింది. రాష్ట్ర వ్యాప్తంగా అనేక మంది ఉద్యోగార్థులు ఈ పరీక్షకు సంసిద్ధులవుతున్నారు. ఏపీ ఎస్సీఈఆర్టీ వారు ఏపీ టెట్కి హాజరయ్యే వారికి అవగాహన కోసం టెట్ సిలబస్పై అనుభవజ్ఞులైన ఉపాధ్యాయులచే విశ్లేషణాత్మక వీడియోలు రూపొందించడం జరిగింది. కాబట్టి ఉపాధ్యాయ ఉద్యోగార్థులందరూ ఈ వీడియోలు వీక్షించి అవగాహన పొంది మంచి ఫలితాలు సాధిస్తారని ఆశిస్తున్నాం. ఏపీ TET సిలబస్లో ముఖ్యంగా తెలుగు 30 మార్కులకు ఉంటుంది. ఎస్జిటి పరీక్షకు హాజరయ్యేవారు, స్కూల్ అసిస్టెంట్ ఎంపిక కోసం హాజరయ్యే అభ్యర్థులందరూ కూడా తప్పనిసరిగా ఈ 30 మార్కుల తెలుగు పరీక్షను రాయాల్సి ఉంటుంది. అయితే ఈ వీడియోలో మనం టెట్లో తెలుగు అంశానికి సంబంధించినటువంటి విషయాల గురించి తెలుసుకుందాం. ఈ తెలుగులో మొదటి అంశం పఠన అవగాహన గురించి ఈ వీడియోలో మనం చర్చించుకుందాం. అందరూ సిద్ధంగా ఉన్నారు కదా? అయితే తెలుగు 30 మార్కులకు ఉంటుంది. దాంట్లో మొట్టమొదటి అంశం పఠన అవగాహన. ఈ పఠన అవగాహన రెండు విభాగాలుగా ఉంటుంది. ఒకటి అపరిచిత పద్యం, రెండు అపరిచిత గద్యం. అపరిచిత పద్యము ఇది పాఠ్యాంశాల్లో లేనటువంటి ప్రసిద్ధమైనటువంటి శతకాల్లో నుంచి పద్యాన్ని ఒకటి ఇచ్చి దానిపైన ఒక రెండు ప్రశ్నలు ఇస్తారు. అభ్యర్థులు పద్యాన్ని ఒకటికి రెండు సార్లు చదివి భావాన్ని గ్రహించాలి. తర్వాత క్రింద ఇచ్చినటువంటి ప్రశ్నలకు సరైన సమాధానాలను గుర్తించాలి. సాధారణంగా ఈ పద్యాలు ప్రముఖమైనటువంటి తెలుగు శతకాల్లో నుంచి అడుగుతూ ఉంటారు. అవి భాస్కర శతకము, శ్రీకాళహస్తీశ్వర శతకము, వేమన శతకము, సుమతి శతకము, తెలుగు బాలా శతకము, అలాగే సుభాషిత రత్నావళి మొదలైనటువంటి శతకాల్లో నుంచి ఈ ప్రశ్నలను అడుగుతూ ఉంటారు. గత ప్రశ్న పత్రాలను కనుక మనం పరిశీలించినట్లయితే ఇదే విధంగా పద్యాలు అడుగుతున్నారు కాబట్టి మీరు ఆ విధంగా సంసిద్ధులు కావాలని కోరుతున్నాం. మనం ప్రముఖమైనటువంటి శతకాల మీద అవగాహన ఉండాలి. అలాగే ఆ శతకాన్ని రాసినటువంటి కవుల మీద అవగాహన ఉండాలి. మకుటం మీద అవగాహన కూడా మనకి తప్పనిసరిగా ఉండాలి. అయితే పద్యం చదవాలి, పద్యంలో ఉన్నటువంటి భావాన్ని గ్రహించాలి, దాని మీద ఇచ్చినటువంటి ప్రశ్నలు కూడా మనం సమాధానాలు గుర్తించగలగాలి. సాధారణంగా పద్యం మీద ప్రశ్నలు ఎలా అడుగుతూ ఉంటారు అంటే ఆ పద్యంలో ఉన్నటువంటి కఠినమైన పదాలకు అర్థాలు అడగవచ్చు, లేదా వ్యాకరణాంశాలకు సంబంధించిన ప్రశ్నలు అడగవచ్చు, లేదా ఆ పద్యానికి సంబంధించిన ఇతివృత్తానికి సంబంధించిన ప్రశ్న అడగవచ్చు, లేదా ఆ పద్యాన్ని రాసిన కవి గురించి అడగవచ్చు, లేదా ఆ పద్యం ఏ శతకంలోదో కూడా అడగటానికి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి అభ్యర్థులారా, మీరు తెలుగులో ప్రముఖమైనటువంటి శతకాలను గురించి అధ్యయనం చేయాల్సి ఉంటుంది. ఆ శతక కర్తలను గురించి తెలుసుకోవాల్సి ఉంటుంది. అలాగే పర్యాయ పదాలు, ప్రకృతి వికృతులు, సంధులు, సమాసాలు, అలాగే పద్యంలోని ఇతివృత్తాన్ని గురించి కూడా మీరు తెలుసుకోవాల్సిన అవసరం తప్పనిసరిగా ఉంది. మరి ఇప్పుడు అపరిచిత పద్యం గురించి గత ప్రశ్న పత్రాల్లో ఇచ్చినటువంటి ఒక ఉదాహరణను పరిశీలిద్దాం. కింది పద్యాన్ని చదివి ప్రశ్నకు జవాబు గుర్తించండి. ఇది ఏపీ టెట్లో 31వ ప్రశ్నగా ఉంటుంది. 31, 32 ప్రశ్నలు అపరిచిత పద్యానికి సంబంధించినవై ఉంటాయి. 33, 34 అపరిచిత గద్యానికి సంబంధించినటువంటి ప్రశ్నలై ఉంటాయి. ముందు మనం 31వ ప్రశ్నను పరిశీలిద్దాం. ఇక్కడ ఒక పద్యం మనకిచ్చారు. ఈ పద్యాన్ని చదివి భావాన్ని గ్రహించి తర్వాత కింద ఇచ్చినటువంటి ప్రశ్నలకు మనం సరైనటువంటి సమాధానాన్ని గుర్తించాలి. తెలుగు చదవటం వచ్చినటువంటి వాళ్ళు, ధారాళంగా చదవటం వచ్చినటువంటి వాళ్ళు ప్రతి ఒక్కరూ కూడా ఈ పఠనావగాహనలో వచ్చేటువంటి 4 ప్రశ్నలకు కూడా 4 మార్కులు సంపాదించడం సులభం అవుతుంది. కాబట్టి ప్రియమైనటువంటి అభ్యర్థులారా, మీరు ఈ విషయం మీద దృష్టి సారిస్తారని చెప్పి ఆకాంక్షిస్తున్నాను. ఇక్కడ ఒక పద్యం ఉంది చూడండి. కష్టబెట్టబోకు కన్న తల్లి మనసు, నష్టబెట్టబోకు నాన్న పనులు, తల్లిదండ్రులన్న దైవ సన్నిభులురా, లలిత సుగుణజాల తెలుగు బాల. మనకు జన్మనిచ్చినటువంటి తల్లి యొక్క మనసును ఎప్పుడు కూడా మనం కష్టపెట్టకూడదు. మన నాన్న పనులను నష్టపరచకూడదు. ఎందుకంటే తల్లిదండ్రులంటే దైవంతో సమానం అని లలిత సుగుణజాల తెలుగు బాల అనే మొగటంతో జంధ్యాల పాపయ్య శాస్త్రి గారు చక్కని తెలుగు శతకాన్ని రాయడం జరిగింది. ప్రశ్న ఏంటంటే లలిత సుగుణజాల అనే మాటకు అర్థం. సమాధానాలు చూద్దాం. 1, లలిత గుణవంతురాలు. 2, మంచి గుణాలు ఉన్నవారు. 3, చెడు గుణాలు ఉన్నవారు. 4, లలిత దుర్మార్గురాలు. పద్యం చదివి భావాన్ని అర్థం చేసుకుని సరైన సమాధానాన్ని గుర్తించాలి. సరైన సమాధానాన్ని గుర్తించండి. అవును, మీరు అనుకున్నట్టుగానే లలిత సుగుణజాల అంటే మంచి గుణాలు ఉన్నవారు అని. ఇదే విధంగా మనం ప్రతి పద్యాన్ని చదివి భావాన్ని గ్రహించి ఇచ్చిన ప్రశ్నకు తగ్గట్టుగా సరైన సమాధానం గుర్తిస్తే సరిపోతుంది. రెండవ ప్రశ్న చూద్దాం. 32వ ప్రశ్న. ఇక్కడేమన్నారంటే దైవ సన్నిభులు అనే మాటకు అర్థం ఏంటి అన్నారు. 1 మనుషులు, 2 దేవుళ్ళ కన్నా గొప్పవారు, 3 రాక్షసులు, 4 దైవంతో సమానమైన వారు. సరైన సమాధానం మీ అందరికీ తెలిసే ఉంటుంది, దైవంతో సమానమైన వారు. అలాగే ఇంకొక పద్యాన్ని పరిశీలిద్దాం. ఈ పద్యం సుభాషిత రత్నావళిలో నుంచి ఇవ్వడం జరిగింది. సంస్కృతంలో ఉన్నటువంటి సుభాషిత త్రిశతిని తెలుగులోకి ఏనుగు లక్ష్మణ కవి సుభాషిత రత్నావళి అనే పేరుతో అనువాదం చేయడం జరిగింది. దాంట్లో నుంచి పద్యం ఇచ్చారు. ఇది చాలా ప్రసిద్ధమైనటువంటి పద్యం. పద్యాన్ని చదువుతున్న ఒకసారి చూడండి. భూషలుగావు మర్చులకు భూరిమయాంగద తారహారముల్, భూషిత కేశపాశ మృదు పుష్ప సుగంధ జలాభిషేకముల్, భూషలుగావు పురుషుని భూషితుంజేయు పవిత్రవాణి, వాగ్భూషణమే సుభూషణము భూషణముల్ నశించు నన్నియున్. మళ్ళొకసారి చూడండి. భూషలుగావు మర్చులకు భూరిమయాంగద తారహారముల్, భూషిత కేశపాశ మృదు పుష్ప సుగంధ జలాభిషేకములు భూషలుగావు పురుషుని భూషితుంజేయు పవిత్రవాణి, వాగ్భూషణమే సుభూషణము భూషణముల్ నశించు నన్నియున్. ఇక్కడ భూష భూషణము అనే పదం ఎక్కువసార్లు వచ్చింది. మనిషికి మర్చుడు అంటే మనిషి, మనుషులకు నక్షత్రహారాలు, కేశపాశములు, మృదువైన పుష్పములు, సుగంధ జలాభిషేకములు ఏవి కూడా అలంకారాన్ని ఇవ్వట. మరి మానవుడికి అలంకారభూతమైనటువంటిది ఏంట్రా అంటే పవిత్రమైనటువంటి వాణి, మంచి మాట. వాగ్భూషణమే సుభూషణము, మిగతా భూషణములన్నీ కూడా ఎప్పుడోకప్పుడు నశించిపోతాయి. వాక్కు అనేటువంటి అలంకారం అనేది ఏదైతే ఉందో అది సర్వకాల సర్వావస్థల యందు మనల్ని అంటిపెట్టుకుని మనల్ని రక్షిస్తూ ఉంటుంది. పై పద్యం ఆధారంగా మానవునకు నిజమైన అలంకారం ఏంటి? సమాధానాలు చూద్దాం. 1 తారహారములు, పుష్పములు, పవిత్రవాణి, సుగంధములు. సరైన సమాధానం మీరు గ్రహించారు కదా. మీరు అనుకున్నట్టుగానే సరైన సమాధానం పవిత్రవాణి. ఇంకొక ప్రశ్న చూద్దాం. 32వ ప్రశ్న.
మర్త్యులు అంటే 1 మానవులు, 2 దానవులు, 3 మహర్షులు, 4 మహాత్ములు. చూశారు కదా, పద్యాన్ని చదవాలి, భావాన్ని గ్రహించాలి. క్రింద ఇచ్చిన ప్రశ్నలు చదివితే తప్పనిసరిగా సమాధానం గుర్తించగలరు. ఇప్పుడు చెప్పండి, మర్త్యులు అంటే మీరు అనుకున్నట్టుగానే మానవులు. అంతే. ఇదే విధమైనటువంటి పద్యాలు ఇస్తారు. పద్యాన్ని చదవటం, భావాన్ని గ్రహించటం, క్రింద ఇచ్చిన ప్రశ్నలు చదవటం, సరైన సమాధానాన్ని గుర్తించటం. టెట్లో తెలుగులో అత్యంత సులభంగా ఉన్నటువంటి ప్రశ్న ఏదైనా ఉందంటే పఠనావగాహన కింద వచ్చేటువంటి ప్రశ్నలే. ప్రతి ఒక్కరూ కూడా ఈ 4 మార్కులకి 4 కూడా సంపాదించే అవకాశం ఉంది. కాస్త అవగాహనతో, కాస్త శతకాల మీద ఒక విధమైన పట్టు ఉంటే చాలు. కాబట్టి ఆ విధంగా కృషి చేస్తారని ఆశిస్తూ మరొక పద్యాన్ని పరిశీలిద్దాం. ఇంకొక పద్యం ఇచ్చారు. ఇది శ్రీకాళహస్తీశ్వర శతకంలో నుంచి ఇవ్వడం జరిగింది. పాలున్ భువ్వయ పెట్టెదన్ కొడవరా పాపన్న రాయన్న లేలే లెమ్మన్నన్ అరటి పండు కొనితే లేకున్న నేనొల్లన్ అంటే లాలింపరే తల్లిదండ్రులపుడట్లే తెచ్చి వాత్సల్య లక్ష్మీ లీలావచనంబులన్ కొడపరా శ్రీకాళహస్తీశ్వరా. పాలున్ బువ్వయు పెట్టెదన్ కొడవరా పాపన్న రాయన్న లేలే లెమ్మన్నన్ అరటి పండు కొనితే లేకున్న నేనొల్లన్ అంటే లాలింపరే తల్లిదండ్రులప్పుడట్లే తెచ్చి వాత్సల్య లక్ష్మీ లీలావచనంబులన్ కొడపరా శ్రీకాళహస్తీశ్వరా. తల్లిదండ్రులు తమ పిల్లలకు పాలు బొవ్వ పెట్టాను, రారా పాపడా, రారా నాయనా భుజించరా అంటే లే లే అని లేపుతూ ఉంటారు. అప్పుడు ఆ పిల్లవాడు నేను తినను, నాకు అరటిపండు తీసుకొస్తే నేను తింటాను అంటే అని మారాం చేస్తే తల్లిదండ్రులు అన్ని పదార్థాలు సమకూర్చినప్పుడు కూడా మళ్ళీ పిల్లవాడి యొక్క కోరిక మేరకు గబగబా వెళ్ళి అరటిపండు తీసుకుని వచ్చి వాత్సల్యంతో అతడికి తినిపిస్తారు. అలాగే భగవంతుడు అయినటువంటి నీవు నన్ను తల్లిదండ్రులాగా లాలించవయ్యా అని చెప్పి ధూర్జటి మహాకవి శ్రీకాళహస్తీశ్వర శతకంలో భగవంతుణ్ణి ప్రార్థిస్తూ ఉన్నాడు. ఈ శ్రీకాళహస్తీశ్వర అనేటువంటి మకుటంతో 16వ శతాబ్దానికి చెందినటువంటి ధూర్జటి శ్రీకాళహస్తీశ్వర శతకాన్ని రాశాడు. శ్రీకాళహస్తీశ్వరుడి మీద ఉన్న అచంచలమైన భక్తిభావంతో ఈ శతకాన్ని రాసినట్లుగా మనకు తెలుస్తుంది. పై పద్యంలో కవి ప్రశ్న ఏంటంటే, పై పద్యంలో కవి మొదటి సమాధానం చూద్దాం. భగవంతుడికి పాలు బువ్వ ఇస్తానంటున్నాడు. 2, గారాబం చేయడం మంచిది కాదు అంటున్నాడు.
తల్లిదండ్రుల్లాగా తనను లాలించమంటున్నాడు. అరటి పండ్లు ఆరోగ్యానికి మంచిది అంటున్నాడు. అరటి పండ్లు ఆరోగ్యానికి మంచిది అంటున్నాడు ఈ పద్యంలో కవి. సాధారణంగా అరటి పండ్లు ఆరోగ్యానికి మంచిది అయితే అవ్వచ్చు కాక, కానీ ఈ పద్యంలో కవి ఏమంటున్నాడో మనం గుర్తించాలన్నమాట. ఏమంటున్నాడు కవి? తల్లిదండ్రుల్లాగా తనను లాలించమంటున్నాడు. కాబట్టి 3 అనేటువంటిది సరైన సమాధానం. తర్వాత ఈ ప్రశ్న చూద్దామా. పై పద్యాన్ని రచించిన కవి, పై పద్యాన్ని రచించిన కవి ఎవరు? 1 కాళహస్తీశ్వరుడు, 2 శ్రీకృష్ణదేవరాయలు, 3 ధూర్జటి, 4 మాదయ్య గారి మల్లన. ఆ శతకం, ఆ పద్యాన్ని రాసిన కవి ఎవరు ఎలా గుర్తించవచ్చు మనం సాధారణంగా అంటే అందులో ఉన్న మకుటాన్ని బట్టి శతకం పేరు గుర్తించవచ్చు. శతకం పేరు బట్టి మనం శతకాన్ని రాసిన రచయితను కూడా గుర్తించే అవకాశం ఉంది. కాబట్టి తెలుగులో ఉన్నటువంటి శతకాలలో ఉన్నటువంటి మకుటాల మీద మీకు పట్టు ఉండాలి. అలాగే శతక రచయితల మీద, శతక కవుల మీద కూడా మీకు అవగాహన ఉంటే తప్పనిసరిగా ఇక్కడ కూడా మనం మార్కు సంపాదించుకునే అవకాశం ఉంటుంది. పై పద్యాన్ని రచించిన కవి మీరు నేను అనుకుంటున్నట్టుగా ధూర్జటి. చక్కగా ఇదే అవగాహనతో మీరు పరీక్షకు సంసిద్ధులు కావాలని చెప్పి ప్రార్థిస్తూ.